హాయ్ ఫ్రెండ్స్, గుత్తి వంకాయ చూడండి, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. దాన్ని తయారు చేసుకుందామండి. తేలికండి, పది నిమిషాల్లో అయిపోద్ది కూర. ఒక్కసారి చూడండి, అసలు చూడండి కారం కూడా నల్లగా లేదు, ఎర్రగా ఉంది. దాని టిప్స్ చెప్తాను చూడండి. మనకు కావాల్సిన పదార్థాలు చూడండి: శనగపప్పు, వేరుశనగ గుళ్ళు, కొబ్బరి. వేరుశనగ గుళ్ళు నూనెలో వేపుకున్నామండి. ఇప్పుడు కొబ్బరి వేసుకున్నాం. వేరుశనగ గుళ్ళు లైట్గా వేపుకున్నామండి. శనగపప్పు, జీలకర్ర, ఉప్పు, వెల్లుల్లిపాయలు మిక్సీ వేసుకుందామండి. ఐదు నిమిషాల్లో చిటికలో అయిపోద్ది. మిక్సీ వేసుకున్నామండి. దాంట్లో సరిపడా కారం, మనం ఎంత కారం తింటాం అంత. చూడండి, మళ్ళీ మిక్సీ వేసాను. ఈలోగా వంకాయలు కడుక్కొని తుడుచుకొని సాల్ట్ చూడండి, ఆ ముక్క నాలుగు ముక్కలు కోసుకున్నాం కదా, ఒక్కరు వాటిలో పెట్టి అటు ఇటు తిప్పితే వంకాయలు మొత్తం లోన ఉప్పు ఉంటుందండి. ఆ వంకాయల్ని నూనెలో వేసి సన్నసాగ మీద మూత పెట్టి మగ్గినాక తీసాను చూడండి. ఎక్కువ మగ్గలేదు, ఊరిని అలా వేసి అలా తీసేసాను. ఆ చల్లారినాక ఆ వంకాయని ఆ కారం మనం మసాలా పట్టుకున్న మసాలా దాంట్లో వేసుకున్నామండి. పెట్టుకున్నాం, కాయలన్నీ పెట్టేసుకున్నాం. ఇప్పుడు ఆ కాయల్ని ఆయిల్లో వేసుకుందాం. చూసారా ఎంత బాగుందో అసలు చూస్తుంటే కాయలు. రెండు నిమిషాలు అండి, ఎక్కువ లేవు, ఊరిని అలా సగం మగ్గింది కాబట్టి తొందరగా అయిపోద్ది. మిగతా నాలుగు కాయలు వేసేసుకుందామండి. చూడండి సన్న సగం మీద మిగతా ఎలాగ వేగిపోయినాయి కదా, ఈ కాయలన్నీ అందులో వేసేసుకున్నామండి. ఆ ఉన్న నూనె కూడా వేస్ట్ అవ్వకుండా ఇప్పుడు ఈ కారం మిక్సీ పెట్టుకున్న కారం అందులో వేసుకుని రెండు నిమిషాలు కూడా అక్కర్లా, వేసినమ్మటే కట్టేసుకుంటే నల్లగా అవ్వదండి కారం, లేదా నల్లగా ఇది తినాలనిపించదు. మేము కారం తక్కువ వేసుకున్నాం, లేదా ఒక్కొక్కరు ఇంకా కొంచెం కారం ఎక్కువ వేసుకుంటారు, ఇంకా ఎర్రగా ఉంటుంది. చూడండి మాడలేదు ఎక్కడ, చూస్తుంటే చూసారు ఎంత బాగుందో. వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే అబ్బా నోరు ఊరుతుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friend.